కొంతమందికి ఏమో చికెన్ పీసెస్ పెద్దగా ఉండాలంటారు, ఇంకొంతమందికి ఏమో స్మాల్గా ఉండాలంటారు. నేనేమో మీడియం సైజులో ఉంటే పచ్చడి బాగుంటుందని చెప్తూ ఉంటాను. నాన్ వెజ్ పికిల్ ఏది పెట్టినా మీట్ని క్లీన్ చేసేసి ఒక గంట సేపు ఎండలో పెట్టడం నాకు అలవాటు. కస్టమర్స్ కొనేటప్పుడు చాలా చోట్ల ట్రై చేసాం కానీ పికిల్ వెంటనే బూజు వచ్చేస్తుంది. వీడియోస్లో మీరేమో 2-3 మంత్స్ నిల్వ ఉంటుంది ఎలా అంటే అని అడుగుతున్నారు కదా. యూట్యూబ్ వీడియో చూసేసి ఇప్పుడు కుకింగ్ నేర్చుకుంటున్నారు, కానీ ఎగ్జాక్ట్గా వాళ్ళు చేసినట్లు వస్తుందా నిజం చెప్పండి. ఇది కూడా అంతే కదా. అందులోనే పికిల్స్ ఏదో చేస్తారు, మీరు ఏదో కొంటారు, నిల్వ ఉండేలా మాత్రం పెట్టలేరు. వంటల్లో ఫస్ట్ నుంచి ఆరితేరి ఉన్న వాళ్ళకి అది సాధ్యం. టు బీ ఫ్రాంక్గా చెప్పండి, కాసేపు నిజాలు మాట్లాడుకుందాం. నేను ఇప్పుడు చెప్పింది నిజమా కాదా? ఆవకాయ పచ్చడి పెట్టడం చూస్తే ఓసో సింతేనా అనుకుంటాం. 70% పీపుల్ ఆవకాయ పెడితే వెంటనే పాడవుతుంది. ఒకవేళ పెట్టినా పర్ఫెక్ట్గా రంగు రుచి రాదు. బిజినెస్ చెయ్యొద్దని అనట్లేదు, మనకు వచ్చిన రంగాన్ని ఎంచుకొని బిజినెస్ చేస్తే ముందుకు వెళ్తాము అంటున్నాను. నిల్వ ఉన్న పచ్చళ్ళు మీకు కావాలి అనుకుంటే VRS పికిల్స్ని ఆర్డర్ పెట్టాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్.